మన పండగల గొప్పతనం. ఉగాది కష్టము, సుఖము, సంతోషము, బాధ ఇలా అన్నింటినీ స్వీకరించాలని ఉగాది చెప్పే పండుగ. శ్రీరామ నవమి భార్యాభర్తల అనుబంధాన్ని గొప్పగా చెప్పుకోవడానికే శ్రీరామ నవమి. అక్షయ తృతీయ విలువైన వాటిని కూడబెట్టుకోమని. వ్యాస గురు పౌర్ణమి జ్ఞానాన్ని అందించిన గురువును మరవద్దు అని చెప్పేది. నాగుల చవితి ప్రాణాల్ని తీసేదైనా సరే తోటి జీవులను ప్రేమగా ఆదరించమని. వరలక్ష్మీ వ్రతం నీకున్న ఐశ్వర్యమును అందరికీ పంచుతూ అందరితో కలిసి సంతోషంగా ఉండమని. రాఖీ పౌర్ణమి తోడబుట్టిన బంధం ఎప్పటికీ వీడరాదు అని. వినాయక చవితి నవరాత్రులు ఊరంతా ఒక్కటిగా కలవడానికి. పితృ అమావాస్య చనిపోయిన వారిని ఎప్పటికీ మరవకు అని. దసరా ఆయుధ పూజ ఎప్పుడూ నీకు అండగా నిలిచి నీ పనులు చేసేదానిని గౌరవించమని తెలిపేది. దీపావళి పది మందికి వెలుగు చూపే జీవనం నీదవ్వాలని. కార్తీక పౌర్ణమి చలికాలం చన్నీటి స్నానం చేసి ఇంద్రియములను గెలవమని. సంక్రాంతి మనం జీవించే ఉన్నాము అంటే కారణం వ్యవసాయం, అలాంటి దానిని మరవకుండా సంబరాలు జరుపమని. మహాశివరాత్రి కాలం మారుతోంది, నీ శరీరాన్ని నీ అదుపులో ఉంచుకో అని. హోళీ వివిధ రంగులు వలెనున్న వివిధ మనుషులు వివిధ అనుభూతులను పిల్లలు పెద్దలు అందరూ కలిసి సంతోషంగా ఆస్వాదించమని మన పండుగల సాంప్రదాయాలు చెబుతున్నాయి.
ఫ్రెండ్స్, మన భక్తి మోటివేషనల్ ఛానల్లో రామాయణం, మహాభారతం, భగవద్గీత గురించి ఇంకా మనకు తెలియని ఎన్నో పురాణ కథలు మరియు ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి భక్తి మోటివేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి మరియు లైక్ చేయండి. Thanks for watching.